రామారావు, ఏంట్రా సుబ్బారావు ఏడుస్తున్నావు? సుబ్బారావు, బాటిల్ ఉంటే యాపిల్ జ్యూస్ అనుకొని పెట్రోల్ తాగానురా. రామారావు, ఒరే పిరికి సన్యాసి, దానికి ఎందుకురా ఏడవటం? ఒక నలభై కిలోమీటర్లు పరిగెత్తు సరిపోతుంది. ఏమయ్యా రాజు, పెళ్లి చూపులని సెలవు పెట్టి వెళ్ళావు కదా, మరి ఒళ్ళంతా దెబ్బలేంటి? అడిగాడు మేనేజర్. ఏం చెప్పమంటావు సార్, పెళ్లి చూపుల్లో అమ్మాయికి ఏమొచ్చు అని ప్రదర్శించండి అని అన్నాను. ఆమె కరేటీల్లో బ్లాక్ బెల్ట్ అంట, ఎర్రగొట్టింది ఏడుస్తూ చెప్పాడు రాజు. భార్య, ఏమండి నిన్న రాత్రి మీరు తాగొచ్చారు కదా? భర్త, నీ మీద ఒట్టు బంగారం, లేదు తాగలేదు, కావాలంటే నిరూపించు. భార్య, మీరు రాత్రంతా టీవీ చూస్తూ ఒకటే నవ్వులు. భర్త, అందులో తప్పేముంది, టీవీ చూస్తే తాగినట్ట? భార్య, వర్షం వల్ల నిన్న రాత్రంతా మనకు కరెంట్ లేదు, కట్టేసి ఉన్న టీవీ చూస్తూ నవ్వుతున్నారుగా. భర్త, ఓ అదా, నాకు చిన్ననాటి చిలిపి చేష్టలు గుర్తుకొచ్చి నవ్వుతున్నా. భార్య, అంత సీన్ లేదులే నీకు, తాగుబోతు వచ్చినోడా. మా అమ్మ రోజు టైం టు టైము అన్నం తిన్నావా నాన్న అని ఫోన్ చేసి మరీ అడుగుతుంది గొప్పగా చెప్పాడు సుందరం. మీ అమ్మ ఫోన్ చేసి మాత్రమే అడుగుతుంది, కానీ వంట చేయాల్సింది నేనే అని మర్చిపోకండి ఉక్రోషంతో కిచెన్లోంచి అరిచింది సరోజ.